జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మకరందము 16వ అధ్యాయము దైవాసుర సంపద్విభాగ యోగము 23వ శ్లోకము. శాస్త్రాదేశముననుసరించి వర్తింపక తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించినచో మనుజుడు ఉన్నత స్థితిని పొందలేడని వచించుచున్నారు. 23వ శ్లోకము. యశాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారతః నస సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. ఎవడు శాస్త్రోక్తమగు విధిని విడిచిపెట్టి తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించునో అట్టివాడు పురుషార్థ సిద్ధిని గాని సుఖమును గాని ఉత్తమ గతియగు మోక్షమును గాని పొందనేరడు. వారి వారి ఇష్టం వచ్చినట్లు ఆచరించుటయనున్నది స్వేచ్ఛా ప్రవర్తన అనున్నది ఈ శ్లోకమున ఖండింపబడినది. ఒక్కొక్కరు వారి వారికి తోచిన పద్ధతిని అనుసరించుచు అది సరి అయినదని వాదించుట పొరపాటు. ఒకరు చేయు అనుష్ఠానము సరి అయినదా కాదా అని పరీక్షించుటకు శాస్త్ర ప్రమాణము ఆవశ్యకమై ఉన్నది. వారి వారి అనుభవములు శాస్త్ర ప్రమాణమును అనుసరించి ఉన్న వారిని పరీక్షించుకొనుచుండవలెను. అద్దానిని తన అనుభవము సరిపోయినచో అప్పుడు తనది సరైన మార్గమని సిద్ధాంతమని నిర్ణయించుకొనవచ్చును. శాస్త్రవాక్యములు అనుభవజ్ఞులకు మహర్షుల యొక్క నిర్ణయములుగా కనుకను భగవదాశయములే కనుకను వానిని ఎవరును ఉల్లంఘింపరాదు. కనుకనే వానిని ఉల్లంఘించి వర్తించువారు మోక్షమును బడయలేరని సుఖమును పొందజాలరని శ్రీకృష్ణమూర్తి చట ఆనతినిచ్చుచున్నాడు. కాబట్టి విజ్ఞులెల్లరును శాస్త్రాదేశమును అనుసరించి ప్రవర్తించవలెను. దీనిని బట్టి సుఖమును గాని మోక్షమును గాని వాంఛించువాడు శాస్త్రోక్త విధి ప్రకారము చక్కగా అనుష్ఠానమును శీలించవలెనని తెలియచున్నది. ప్రశ్న: మనుజుడు తన అనుష్ఠానమునందు ఏ ప్రకారము ప్రవర్తించవలయును? ఉత్తరము: శాస్త్ర విధిని అనుసరించి ప్రవర్తించవలెను. అట్లు కాక తన ఇష్టం వచ్చినట్లు ఆచరించినచో అత్తరి అతడు పురుషార్థ సిద్ధిని గాని సుఖమును గాని మోక్షమును గాని బడయజాలడు. ప్రశ్న: సుఖమును బడయుటకు గాని మోక్షమును పొందుటకు గాని ఉపాయము ఏమి? శాస్త్రాదేశమును అనుసరించి చక్కగా అనుష్ఠించుటయే. ప్రపంచంలో గల పదవులన్నింటిలోనూ ఉత్కృష్టమైనది ఏది? మోక్షము పరాంగతిం. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. భగవద్గీతా మకరందము గీతాచార్యులు.